హాయ్ అండి, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం saptapadi serial episode 71 అంటే డిసెంబర్ 12 శుక్రవారం జరిగిన ఎపిసోడ్ గురించి చెప్పుకోబోతున్నాం. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంట్లో నుంచి అరవింద్ వెళ్ళిపోయాడని పని మనిషి శోభాతో చెప్పడంతో ఇప్పుడు ఇంటికి మగదిక్కెవరు, ఇక ఇల్లు ఇంతేనా అని శోభ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అరవింద్ జాగింగ్ నుంచి వస్తాడు. అరవింద్ను చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అప్పటి వరకు అందరూ అరవింద్ ఇల్లు వదిలి వెళ్ళిపోయారనుకున్నారు. అరవింద్ తిరిగి రావడం చూసి అందరూ షాక్ అవుతారు. అప్పుడే పుల్లయ్య అరవింద్తో, మనిషి అన్నాక కాస్త మాట మీద నిలబడేలా ఉండాలి అంటాడు. పక్కనే ఉన్న మాయుక రాత్రంతా వెళ్ళిపోతా అని రంకెలేసి ఇలా మళ్ళీ తిరిగి రావడం ఏంటి, ఇదేనా మాట మీద నిలబడడం అంటే అంటుంది. ఆ మాటకు అరవింద్, నేను ఈ ఇంటికి అన్వాంటెడ్ గెస్ట్ని కాదు, మోస్ట్ వాల్యుబుల్ గెస్ట్ని. ఇప్పుడు ఇక మీదట నేను ఎవరికి ఇష్టం వచ్చినట్లు ఉండాల్సిన అవసరం లేదు, నాకు నచ్చినట్లు మాత్రమే ఉంటాను. నేను ఇప్పటికీ అందరి ముందు చెప్తున్నాను, నేను ఈ ఇంట్లో పర్మనెంట్గా ఉండడానికి రాలేను. నేను అనుకున్న పని పూర్తయిపోయిన వెంటనే ఈ ఇంట్లో మీరెవ్వరు ఉండమన్నా ఉండను, వెంటనే వెళ్ళిపోతాను. అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటాను, అది కూడా నాకు ఇష్టం వచ్చినట్లు. నాకు ముందు అర్జెంటుగా ఓ రూమ్ కావాలి అంటాడు. ఈ ఇంట్లో ఏ రూము ఖాళీ లేవు, అన్ని రూమ్స్ ఫుల్ అయిపోయాయి అని పుల్లయ్య అంటాడు. దాంతో అరవింద్ వెంటనే పుల్లయ్యని పిలిచి, పీపీ మామ, సరే ఈ సెకండ్ థర్డ్ని కలిపి ఒక రూమ్లో పెట్టు, వాళ్ళిద్దరిలో ఒక రూమ్ ఖాళీ చేసి నాకు ఇవ్వు, తొందరగా అరేంజ్ చెయ్యి అని చెప్తాడు. మయూక అక్షితని చూసి, నో, దానికి నేను ఒప్పుకోను అని మయూక అంటుంది. సరే బాబు, నువ్వు చెప్పినట్టే నేను ఖాళీ చేయిస్తానులే, నీకు రూమ్ అరేంజ్ చేస్తాను అని శోభ చెప్తుంది. శోభ అలా అనగానే మయూక అక్షిత అక్కడి నుంచి కోపంగా లోపలికి వెళ్ళిపోతారు. సరే నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను మామ, తొందరగా నాకు రూమ్ అరేంజ్ చెయ్యి అని చెప్పి అరవింద్ కూడా ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తాడు. శోభ వెంటనే ఆనందంతో మైత్రిని కౌగిలించుకుంటుంది. అస్సలు ఊహించలేనమ్మా అరవింద్ ఇక్కడ ఉండిపోతాడని అంటుంది. అరవింద్ మాట ఇచ్చాడంటే మాట తప్పడు అత్తయ్య, చూసావు కదా మావయ్య అరవింద్ మనసుని మార్చేశాడు అని మైత్రి అంటుంది. అలా మైత్రి అరవింద్ దగ్గరకు వెళ్ళి లడ్డు నోట్లో పెట్టబోతుంటే, ఏ ఎందుకు ఇది అని అడుగుతాడు. నేను గెలిచాను కదా అందుకోసం అని చెప్తుంది. అంటే నా ఓటమిని నువ్వు సెలబ్రేట్ చేసుకుంటున్నావు అన్నమాట అని అంటాడు అరవింద్. ఓటమేంటి అంటే నీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదా అని అడుగుతుంది. ఇష్టం లేదు, అది నీకు కూడా బాగా తెలుసు, కానీ నేను ఇక్కడ ఉంటున్నానంటే అది కేవలం నా చెల్లి కోసం మాత్రమే. నా చెల్లెవరో కనుక్కొని వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి తీసుకెళ్లాలని ఇక్కడ ఉంటున్నాను. నిన్న జరిగిన ఇన్సిడెంట్ వల్ల నా చెల్లికి ఏమాత్రం సేఫ్టీ లేదని నాకు అర్థమైపోయింది. అందుకే అందరి మధ్యలో నా చెల్లి ఉంటేనే సేఫ్. నా చెల్లెవరా తెలిసినా కానీ ఇక్కడే ఉంచుతాను సమస్య తీరే వరకు. ఆ తర్వాత నా చెల్లిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాను అని చెప్తాడు. ఒకవేళ నీ చెల్లి కానీ రాకపోతే అప్పుడేం చేస్తావు అని మైత్రి అడుగుతుంది. ఏదో విధంగా కన్విన్స్ చేసుకుని తీసుకెళ్తాను అని చెప్తాడు. అప్పటికీ వినకపోతే, అప్పటికి రాకపోతే అప్పుడు ఏం చేస్తావు అని అడుగుతుంది. చేసేదేముంది, అప్పుడు ఆలోచిస్తాను. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను ఈ ఇంట్లో పర్మనెంట్గా ఉండిపోవడానికి రాలేను. ఒక రకంగా చెప్పాలంటే నేను ఈ ఇంట్లో ఉండడానికి కారణం నువ్వే. నువ్వు కానీ నా బ్రెయిన్ వాష్ చేసి ఉండకపోతే నేను ఈ పాటికి వెళ్ళిపోయేవాడిని. నేను ఇక్కడే ఉండి నా చెల్లెవరో కనిపెట్టాలి, దానికి నీ సహాయం నాకు కావాలి అని చెప్తాడు. మైత్రి ఏం మాట్లాడకుండా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. హెల్ప్ చేయకపోతే నా చెల్లెవరో నేను కనిపెట్టలేనా ఏంటి? నాకు నీ హెల్ప్ ఏం అవసరం లేదు, ఏదో ఒక విధంగా నేనే కనుక్కుంటాను అనుకుంటాడు అరవింద్. ఇక్కడ ఉండడానికైతే ఒప్పుకున్నాను, కానీ వీళ్ళ టార్చర్ని ఎలా తట్టుకోవాలి దేవుడా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదిలా ఉంటే ఇందిరా ఇంట్లో కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే ఇందిరాకు ఫోన్ వస్తుంది. చెప్పు, అరవింద్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడా, దుకాణం ఎత్తేశాడా అని అడుగుతాడు. ఆ మాటకు ఫోన్లో మాట్లాడుతున్న వ్యక్తి, లేదు సార్, అక్కడే పర్మనెంట్గా ఉండిపోతున్నాడు అని చెప్తాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నిజంగా సరిగా కనుక్కున్నావా అని అంటాడు. నేను నిజమే చెప్తున్నాను సార్, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వాడు వెళ్ళిపోలేదు, అక్కడే ఉన్నాడు అని చెప్తాడు. ఆ మాటకు ఇంద్రకు కోపం వచ్చి ఫోన్ తీసి ఎత్తి నేలకేసి కొడతాడు. అప్పుడే దేవయాని లోపల నుంచి వచ్చి, ఏమైంది ఇంద్ర, అలా కంగారుగా ఉన్నావు అని అడుగుతుంది. ఉక్రోషం, కడుపులో మంట అని చెప్తాడు. ఎందుకంత ఉక్రోషం అని అడుగుతుంది. ఆ అరవింద్ గాడు ఆ ఇంటి నుంచి బయటకు వెళ్తాడనుకుంటే పుట్టింట్లో సెటిల్ అయిపోయాడమ్మా. ఆ మైత్రి కూడా అక్కడే ఉంది. అరవింద్ గాడు అక్కడ ఉన్నంతసేపు మైత్రికి Z+ security లాగా ఉంటుంది, మనం దాన్ని ఏమీ చేయలేము అని చెప్తాడు. ఆ ఇంట్లో ఎవరికి అరవింద్ అంటే పడదు కదా, అలా ఎలా ఉండిపోయాడు అని దేవయాని అడుగుతుంది. అదే అర్థం కావడం లేదమ్మా, ఆ ఈశ్వర్ ప్రసాద్ కూతుళ్లకు అరవింద్కి అస్సలు పడదు. వాడు ఆ ఇంట్లో ఎలా పర్మనెంట్గా పాతుకుపోయాడో అర్థం కావడం లేదు. ఆ మైత్రియే ఏదో ఒక మాయమాటలు చెప్పి అరవింద్ని అక్కడ ఉండిపోయేలా చేసి ఉంటుంది. ఆ మాయమాటలకు ఎక్కువ రోజులేం ఉండిపోలే అక్కడ, ఏదో ఒక రోజు బయటకు వచ్చేస్తాడు. అంటే అప్పటి వరకు మనం మైత్రిని ఏం చేయలేమా అని ఇంద్ర అడుగుతాడు. ఎందుకు చేయలేం, ఆ ఈశ్వర్ ప్రసాద్ కూతుళ్లకు అరవింద్కు క్షణం కూడా పడదు. దాన్నే మనం అడ్వాంటేజ్గా తీసుకోవాలి. మైత్రి అరవింద్ రిలేషన్ని వాళ్ళ ముందు బ్యాడ్గా చూయించాలి. లేనిపోనివి కల్పించి వాళ్ళ మనసులో వాళ్ళిద్దరి మీద చెడు అభిప్రాయం కలిగేలా చేయాలి. అప్పుడు సూటిపోటి మాటలతో వాళ్లే ఆ ఇంటి నుంచి మైత్రిని తరిమి కొడతారు అని దేవయాని అంటుంది. భలే ఐడియా ఇచ్చావమ్మా, ఇలాంటివి మనకు వెన్నతో పెట్టిన విద్య. ఇక వెంటనే నేను నా పని మొదలు పెడతా. వీలైనంత త్వరగా ఆ మైత్రి మనల్ని వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చేలా చేస్తా అని ఇంద్ర దేవయానితో అంటాడు. ఇదిలా ఉంటే అరవింద్ టీం హాల్లో సోఫాల మీద కూర్చొని, విక్కీ రేపటికి పూలు ఎన్ని ఆర్డర్ పెట్టమంటావు అని చింటూ విక్కీని అడుగుతూ ఉంటాడు. ఇదంతా చూసిన పుల్లయ్య అమ్మ ఎదవల్లారా అనుకుంటూ వాళ్ళ దగ్గరకు వెళ్ళి, అనుభవించు రాజా అనుకుంటూ, ఏమన్నా అనుభవిస్తున్నారా మీరు? ఫ్యాన్ల కింద కూర్చొని చెమటలు కక్కుకుంటూ ఉండే మీరు సెంట్రల్ ఏసీలో సోఫాలో అలా కాళ్ళు చాపుకొని కూర్చున్నారా? సోఫాలు సరిపోయాయా లేకపోతే పెద్ద పెద్ద మంచాలు ఏమన్నా వేయించాలా అని అడుగుతాడు. మంచాలు ఏమొద్దులే మామ, సోఫాలు సరిపోయాయిలే అని చింటూ అంటాడు. రేయ్ ఏంట్రా, మొన్నేమో బాబాయ్ అన్నావు, ఇప్పుడు మామ అంటున్నావు ఏంటి అని అంటే, మా అరవింద్కు నువ్వు ఎలాగో మామే కదా, అందుకే మేము కూడా మామ అని పిలుస్తున్నాం. రే కాస్తన సిగ్గుండాలిరా మీకు, పరాయింటికొచ్చి ఇలా విచ్చలవిడిగా కూర్చుంటానికి అని అంటాడు. ఆ మాటకు విక్కీ, మాదేముందులేండి, ఇవాళొచ్చాం మా అన్నున్నాడనేసి 4 రోజులు ఉండిపోయేవాళ్ళం. కొంతమంది ఉన్నారు సంవత్సరాల తరబడి ఈడే ఉంటున్నారు పందికొక్కుల్లాగా అని అంటాడు. రేయ్ పందికొక్కులని ఎవరిని అంటున్నారా మీరు? మీరంటుంది నన్నే కదా, మీ అంతు చూస్తానురా, చెప్తానురా, మీ పని చెప్తాను అనుకుంటూ పుల్లయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే మైత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆనందరావుతో అరవింద్ అక్కడే ఉండిపోతున్నాడన్న విషయం చెప్తుంది. అవునా, నిజంగా అరవింద్ ఉండడానికి ఒప్పుకున్నాడా? కంగ్రాట్స్ అమ్మా, మొత్తానికి నువ్వు గెలిచావు అని ఆనందరావు అంటాడు. వెంటనే లహరి కూడా చాలా హ్యాపీగా ఉందక్క, కంగ్రాట్స్ అంటూ మైత్రిని హగ్ చేసుకుంటుంది. ఇదంతా కస్తూరి పక్కనే ఉండి చూస్తూ ఉంటుంది. వెంటనే మైత్రి కస్తూరి దగ్గరకు వెళ్ళి, రామ్మ మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం అని చేయి పట్టుకుని తీసుకొస్తుంది. అమ్మా నువ్వు చెప్పు, బావ ఆ ఇంట్లో ఉండడం నీకు నచ్చలేదా? బావ చేసింది మంచి పనే కదా అని అడుగుతుంది. కస్తూరి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. మొదటి నుంచి మీ అమ్మకు అరవింద్ ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, అది నీకు తెలిసిందే కదమ్మా అని అంటాడు ఆనందరావు. నా మేనల్లుడు మీ మామయ్యలాగా స్వార్థపరుడు కాదు, అందరి గురించి ఆలోచిస్తాడు కాబట్టే ఆ ఇంట్లో ఉండిపోయాడు. అదే మీ మామయ్య అయితేనా ఎవరి గురించి ఆలోచించకుండా తన స్వార్థం తను చూసుకునేవాడు.
అరవింద్ అంతా మా వదిన బుద్ధి, ఇంకా నయం మీ మామయ్య బుద్ధులు రాలేవు అని అంటుంది కస్తూరి. అమ్మ, మీ వదిన నిజంగా అంత మంచిదే అయి ఉంటే అంత చిన్న బాబుని 7 ఏళ్ల వయసులో వదిలిపెట్టి ఎలా వెళ్తుంది చెప్పు, కనీసం అతని గురించి ఆలోచించాలి కదా అని అంటుంది మైత్రి. మా వదినకు ప్రేమ లేకేం వెళ్ళిపోలేదు, బాబుని పెంచలేక, ఆర్థిక స్తోమత బాగలేక, ఆ ఇబ్బందులు ఎదుర్కోలేక ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. మీ మామయ్య మాత్రం ఏమైనా తక్కువనా? బాబుని పట్టించుకోకుండా తన స్వార్థం తను చూసుకోలేడా అని అంటుంది. అమ్మా, ఇప్పుడైనా మామయ్యని తిట్టడం వదిలేసే అమ్మా. అమ్మని వెతుక్కుంటూ అమ్మ మీద దిగులుతో ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు నీ మేనల్లుడు. అంతేకాని మామయ్య అయితే మీ మేనల్లుడినేం వదిలేయలేడు అని చెప్తుంది మైత్రి. ఇది నిజమా అని అడుగుతాడు ఆనందరావు. ఏది నిజం? అమ్మ కోసం దిగులు పడి ఉన్న కొడుకుని కళ్ళల్లో పెట్టి చూసుకోవాలి, తల్లి లోటు తెలియకుండా పెంచాలి. అలా చేయకపోవడం వల్లే కదా అరవింద్ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని అంటుంది కస్తూరి. ఆ మాటకు మైత్రి, కొడుకుని పట్టించుకొని వాడైతే మొత్తానికే వదిలేస్తాడు, అలా చేయలేడు కదా. ఎన్నిసార్లు నీ మేనల్లుడు వెంటపడి ఇంటికి రమ్మని బ్రతిమాలాడు మామయ్య అని అడుగుతుంది మైత్రి. అయితే ఇప్పుడు నువ్వేమంటావే, మీ మామయ్య గొప్పోడు అంటావా అని అంటుంది కస్తూరి. కాదు కాదు, మీ అన్నయ్యే గొప్పోడు, మీ అన్నయ్య రక్తం పంచుకుని పుట్టిన మీ మేనల్లుడు ఇంకా గొప్పోడు అని చెప్పగానే కస్తూరి నవ్వుతుంది. లహరి మైత్రితో, అక్క నీ టార్గెట్ పూర్తయిపోయింది కదా, బావ తన గూటికి చేరుకున్నాడు కదా, నువ్వెప్పుడు నీ గూటికి చేరుకుంటావు, ఎప్పుడు మన ఇంటికి వస్తావు అని అడుగుతుంది. వస్తాను, కొంచెం టైం పడుతుంది అని చెప్తుంది మైత్రి. ఇంకా టైం ఎందుకే, అంతా సెట్ అయిపోయింది కదా అని కస్తూరి అడుగుతుంది. అంతా సెట్ అయింది కానీ కొంచెం మయూకాకి బావకు సరిగా పడతలేదమ్మా, ఇంకా ఎక్కడో కొంచెం కోల్డ్ వార్ నడుస్తూనే ఉంది, అది సర్దుమణిగాక నేను వచ్చేస్తాను అని చెప్తుంది. ఇంకెన్ని రోజులు ఒకళ్ళ గురించి ఆలోచిస్తావే, నీ జీవితం ఎటుపోతుందో నీకైనా అర్థమవుతుందా? ఇప్పుడైనా ఇక నీ జీవితం గురించి ఆలోచించమ్మా అని కస్తూరి చెప్తుంది. అప్పుడే మైత్రికి ఫోన్ వస్తుంది. బావ ఫోన్ చేస్తున్నాడమ్మా అని మైత్రి ఫోన్ స్పీకర్ ఆన్ చేస్తుంది. ఆ చెప్పు అరవింద్ అని అనగానే ఎక్కడున్నావు అని అడుగుతాడు. నువ్వు నీ గూటికి చేరుకున్నట్టే నేను నా గూటికి చేరుకున్నాను అని చెప్తుంది. అంటే అని అడుగుతాడు. నేను మా ఇంటికి వచ్చేసాను అనగానే అంటే మళ్ళీ ఇక తిరిగి రావా అని అడుగుతాడు. నీకు ఇంట్లో పిన్ని చెల్లెళ్ళు ఉన్నట్టుగానే నాకు ఇంట్లో అమ్మ నాన్న చెల్లి ఉంది కదా, వాళ్ళను కూడా చూసుకోవాలి కదా, అందుకే మా ఇంటికి తిరిగి వచ్చేసాను అని చెప్తుంది. అంటే ఇక మీదట ఎప్పటికీ రావా అని అరవింద్ అడుగుతాడు. వస్తాను, కాకపోతే ఇప్పుడు కాదు, ఏదో ఒకరోజు కుదిరినప్పుడు వస్తాను అని చెప్తుంది. ఆ మాటకు అరవింద్ షాక్ అవుతాడు.
ఆ తర్వాత ఏం జరిగిందనేది నేను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరిస్తాను. ఇది ఈరోజు జరిగిన ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.